నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
M R O sir గుర్తు ఈ బ్యానర్ ముందర M R O M R O sir M R O sir నమస్తే ఎంఆర్ఓ సార్.
సిక్స్టీన్ ల్యాక్స్ వర్త్ చేసేటటువంటి ఈ cotton cigarette carton boxes theft అవ్వటం జరిగింది. ఇమీడియట్గా మనం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయటం జరిగింది. మన డిఎస్పి గారు, అదేవిధంగా శాంతినగర్ సిఐ గారు, ఐజా ఎస్ఐ గారు వాళ్ళ క్రైమ్ టీమ్స్తో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయటం జరిగింది. ఈ టీమ్స్ మనకు దొరికినటువంటి క్లూస్ల ఆధారంగా నిన్న సాయంత్రం మనము రాయచూర్ ఏరియాలో ఒక వెహికల్ని, ఆ వెహికల్తో పాటు ఇద్దరిని మనం రతన్ లాల్, అదేవిధంగా జగదీష్ అనేటటువంటి ఇద్దరు, both are belongs to Rajasthan, వాళ్ళని అప్రహెండ్ చేయటం జరిగింది. వాళ్ళ నుంచి దగ్గర దగ్గర మనం సిక్స్టీన్ కాటన్ బాక్సెస్ ఆల్ ఇక్కడ మనకి జయలక్ష్మి ఏజెన్సీస్లో ఏవైతే థెఫ్ట్ అయినాయో ఆ బాక్సెస్ అన్నీ కూడా సీజ్ చేయటం జరిగింది. ఈ మొత్తం అఫెన్స్ని కూడా అఫెండర్స్ని ఈ నాకు ఐడియా ఉంది, ఓల్డ్ మహబూబ్ నగర్ జిల్లాలో కూడా ఇవి పెద్ద ఎత్తున అయ్యాయి,
గద్వాల టౌన్లో ఎంఏడి కాలేజ్ పక్కన ఒక ఏజెన్సీ ఉంది సార్.
టౌన్లో కూడా.
దాంట్లో ఒక five years five years back sir brake
మనం వీటిని అందుకే డే వన్ నుంచి కూడా మనం వెంబడబడేసరికి మొత్తం ఇంటాక్ట్ రికవరీ చేయగలిగాం. ఓకేనా?
సార్ ఇది కొత్తగా సార్ దానిపైన ఏమైనా ఉందా?
ఖచ్చితంగా అది యాక్చువల్గా స్కూల్స్ తెరిచినప్పటి నుంచి కూడా ఆర్టీఏ అధికారులతో కలిసి మనం స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము. అదేవిధంగా హైవే మీద కూడా చాలాసార్లు ప్యాసింజర్ని క్యారీ చేయడానికి అలౌ చేయనటువంటి వెహికల్లో ప్యాసింజర్స్ని క్యారీ చేయటం, వీటన్నిటిలో కూడా మనం స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం. వాటి మీద ఎప్పటికప్పుడు కేసులు కూడా బుక్ చేస్తున్నాం, ఇన్షూర్ చేస్తున్నాం.
సార్ మొన్న హైవే వద్ద యాక్సిడెంట్ అయింది సార్. డ్రైవర్ నిర్లక్ష్యం అని అంటున్నారు కొట్టుకున్నారు. బ్రేక్ ఫెయిల్ అయిందని మళ్ళీ కొట్టుకున్నారు.
అంటే అది ఎంవీఐ వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు మనకి. ఎంవీఐ రిపోర్ట్ని బేస్ చేసుకొని అది మెకానికల్.